ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. కరెక్ట్గా ఈ రోజు నుంచి వారం రోజుల్లో ఎన్నిక జరగబోతా ఉంది. కరెక్ట్గా ఈ రోజు దినం నాడు ఈ సమయంలో పెద్ద ఎత్తున పోలింగ్ జరుగుతున్నటువంటి వాతావరణం మనం అందరం చూడబోతున్నాం. మహబూబ్నగర్ పార్లమెంట్లో 7 సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు, వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా మతి భ్రమించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళ అనేటటువంటి స్పృహ కూడా లేకుండా ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా డీకే అరుణ మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీకే అరుణను ఒక అవమానం చేస్తే, డీకే అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమైంది చెప్తారా కొంచెం రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు మీకు డీకే అరుణమ్మని చూస్తే అంత కడుపుమంట? మీరు ఏమీ జిల్లాకు చేయలేదని చెప్తే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? మీరు చెయ్యని మాట వాస్తవమే కదా. మీరు ఏమి చెయ్యలేదు అంటే చేయలేదని చెప్పినా నేనేం అబద్ధం చెప్పలేదే. మీరేమైనా చేసింటే చేసిందని చెప్తుంటే మీరు ఏం చేయలేదు జిల్లాకి, మీరు ఏం పోరాటాలు చేయలేదు, ఎప్పుడు ఎవరి పక్షాన నిలబడలేదు, రైతుల ఎంబడి లేరు, ప్రజల ఎంబడి లేరు, నిరుద్యోగుల ఎంబడి లేరు, ఎవరి పక్షాన ఎప్పుడైనా మీరు పోరాటాలు చేయలేదు, జిల్లా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కాలేదు, ఎన్నడూ జిల్లాల ప్రజల దగ్గరకు వచ్చి మీరు మమేకం కాలేదు, ప్రజల మధ్యలో మీరు ఎన్నడూ లేరు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన ఆయన ఏం చెప్తున్నాడు? కల్వకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో. అయితే ఆయన ఏం చెప్పిండు? కల్వకుర్తిలో 2.5 ఏళ్ల నుంచి నేను ఓడిపోయిన తర్వాత ఢిల్లీకి పోయినా 2.5 ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో లేను, అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు. మరి మహబూబ్నగర్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయింది కదా, 5 సంవత్సరాల వరకు తిరిగి ముఖం చూడలేదు కదా, 5 సంవత్సరాలు పాలమూరు ప్రజల దిక్కు కనీసం ఇటు పక్క కూడా మళ్ళీ చూసింది లేదు కదా. అంటే పాలమూరు ప్రజలు ఇది అంత అమాయకులుగా అనిపిస్తున్నారా మీకు? ఈ ప్రజలకేమో అన్యాయం చేయొచ్చును, ఇలా ఏం చేయకపోయినా వచ్చి నిలబడి అబద్ధాలు మాటలు చెప్పొచ్చు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక్కడనే మీ ద్వంద్వ నీతి స్పష్టమైతా ఉంది. ప్రజలకు మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, మీ లక్ష్యం ఏంది, మీ ఉద్దేశం ఏంది, ఇక్కడనే స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాని విషయంలో జవాబు చెప్పుకోలేక అరుణమ్మని నోటికి వచ్చిన మాటలు తిడుతుంటే ఇది ఎవ్వరు హర్షించరు, ఎవరు హర్షించరు. నేను పాలమూరు బిడ్డల్ని ఒకటే కోరుతున్నా, మీ పాలమూరు బిడ్డని, మీ ఇంట్లో ఆడపిల్లలున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు భాష మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా? వాళ్ళు మాట్లాడే భాషలను మీరు సమర్థిస్తున్నారా? వాళ్ళు ఏమేం మాట్లాడినరో అవన్నీ వీడియో రూపంలో మీ ముందుకు పంపిస్తా. ఒకసారి వాళ్ళు మాట్లాడిన భాషను చూడండి, వాళ్ళు మాట్లాడిన తీరును చూడండి. ఇది ఏమైనా సమంజసమేనా అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. అరే జిల్లా అభివృద్ధి కోసం ఏం చేస్తారో చెప్పండి, ఈ పాలమూరు ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. పాలమూరు రంగారెడ్డి అని ఈరోజు పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలను మోసం చేస్తూ నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేసిన దానికి జవాబు చెప్తలేరు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహబూబ్ నగర్ పార్లమెంటులో 7 నియోజకవర్గాలకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఫేజ్ 1 అని పేరు పెట్టండి. ఈ 7 నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే విధంగా, ఒక్కొక్క నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయించండి. మీరు అప్రూవల్ ఇవ్వండి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వండి. డీకే అరుణమ్మ తప్పకుండా దీనికి నరేంద్ర మోదీ గారి దగ్గర మాట్లాడి ఈ జిల్లాకు పాలమూరు రంగారెడ్డికి ఈ మహబూబ్ నగర్ పార్లమెంటుకు నిధులు ఇప్పిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నా. అరుణమ్మ హామీ ఇచ్చిందంటే దానికి మోదీ గ్యారంటీ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాటకు గ్యారంటీ లేదు. 6 గ్యారంటీల విషయం చూస్తున్నాం ఇవాళ. దానికి 6 గ్యారంటీల విషయం ఈరోజు దానికి గ్యారంటీనే లేదు. రాహుల్ గాంధీ గెలిస్తే 6 గ్యారంటీలు ఇస్తామంటున్నారు. రాహుల్ గాంధీ గెలిచేది లేదు, 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు. వాళ్ళకి గ్యారంటీలే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. గ్యారంటీ లేనటువంటి గ్యారంటీలు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒక లక్కీ డిప్ లాగా గెలిచి వాళ్ళు లక్కీ డిప్లో లాటరీ తగిలినట్టు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి తగిలింది. దాన్ని చూసి 5 నెలలకే విర్రవీగుతున్నారు వీళ్ళు. 5 నెలలకే విర్రవీగుతున్నారు. అహంకారం పూర్తి తలకాయకి ఎక్కిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. అధికారాన్ని చూసి అహంకారంతో విర్రవీగితే కేసీఆర్ని ఏం చేసిండ్రో ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు అందరూ కూడా చూసిండ్రు. రేపు మీకు కూడా మళ్ళా అదే పరిస్థితి దాపురిస్తుంది. అహంకారంతో విర్రవీగినోళ్ళు, అధికారాన్ని చూసి అహంకారంతో ఈరోజు ఎవరైతే విర్రవీగుతారో ప్రజలే తగిన బుద్ధి చెప్తారు వాళ్ళకి. మొన్న ఏ విధంగా టీఆర్ఎస్కి బుద్ధి చెప్పిండ్రో, ఏ విధంగా కేసీఆర్ కుటుంబానికి బుద్ధి చెప్పిండ్రో, అదే రకంగా మళ్ళీ రేపు రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పనికే ఈ యొక్క పాలమూరు జిల్లా ప్రజలు, మహబూబ్నగర్ పార్లమెంట్లో ప్రజలు సిద్ధంగా ఉంటారని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి అనుభవం లేదు. ఒక మంత్రిగా పనిచేయలే, ఎమ్మెల్యేగా పనిచేసి కూడా ఏ రోజు కూడా ప్రజల కోసం పనిచేయలే, ఏ రోజు కూడా పరిపాలన పైన ఆయన దృష్టి పెట్టలే. కేవలం ఏ ఒక్క ప్రజలకు అందుబాటులో లేడు. ఎవరి సమస్యల పరిష్కారం కోసం 10 మందిలో కూర్చొని ఏదైనా సమస్య పరిష్కారం చేయలే. ఈరోజు ఏదో లక్కీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే లక్కీగా ఆయన వేరే పార్టీకి వెళ్ళి వచ్చినా లక్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అయిండు. లక్కీ డిప్పు తగిలింది. దాన్ని చూసి మురిసిపోతే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మాట్లాడితే బంగ్లా రాజకీయాలు, లేకుంటే ఇష్టం వచ్చినట్టే బూతు మాటలు. ఒక బూతు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నాడంటేనే సిగ్గు అవుతుంది. ఆడపిల్లలంతా తల వంచుకునేటటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాడు ఆయన. డీకే అరుణమ్మకి ఆయన మీరు ఎన్ని మాటలన్నా అది డీకే అరుణమ్మకి ఏ మాట తగలదు. డీకే అరుణమ్మ చాలా స్వచ్ఛమైన మనసుతో ప్రజలకు సేవ చేస్తున్నటువంటి నాయకురాలుగా ఈ జిల్లాలో గుర్తింపు పొందింది. ఈరోజు ప్రజల కోసం త్యాగం చేసినటువంటి కుటుంబంలోకి వెళ్ళి డీకే అరుణమ్మ వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో మా తండ్రి మా మామ పాల్గొని జైలుకు పోయి వచ్చిండ్రు. తెలంగాణ పోరాటంలో మా నాయన పోరాటాలు చేసి జైలుకు పోయి వచ్చిండు. నా భర్త జైలుకు పోయి వచ్చిండు. పెద్ద ఎత్తున దెబ్బలు తిన్నాడు తెలంగాణ పోరాటంలో. మా తండ్రి ఈ మొన్న 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నా తండ్రి తమ్ముణ్ణి నక్సలైట్ల కాల్పుల్లో మేమిద్దరం మా కుటుంబంలో ఇద్దరిని పోగొట్టుకున్న కుటుంబం మాది. తండ్రిని పోగొట్టుకొని తమ్ముని పోగొట్టుకొని కూడా ఎక్కడ వెనుదిరగలేదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కుటుంబం మాది. ఈరోజు 5 ఏళ్లలో 5,000 కోట్లు సంపాదించిన కుటుంబం కాదు, 60 ఏళ్ళు ఏలినా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి కుటుంబం, ప్రజాదరణను పొందినటువంటి కుటుంబం. ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసము, ఈ జిల్లా రైతాంగం కోసము, ఈ జిల్లా విద్యార్థుల కోసము, ఈ జిల్లా యొక్క మహిళల కోసము, రైతుల కోసము, అన్ని వర్గాల వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభివృద్ధిలోకి రావాలని, ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడపాలని నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ఏ లక్ష్యంతో అయితే వారు ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారో, అదేవిధంగా డీకే అరుణమ్మ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దే విధంగా ఈరోజు డీకే అరుణమ్మ పనిచేస్తూ ఉంది. పేదవాళ్ళకు అండగా ఉండాలని పనిచేస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని పేదలకు అందించాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల లోపల ఈరోజు ఆ విశ్వాసాన్ని చూరగొన్నది. అది ఓర్చలేక వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా ఈరోజు పాలమూరు ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మోదీ గారిని తిడతాడు, డీకే అరుణని తిడతాడు, మోదీ గారిని కూడా తిడుతున్నాడంటే ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మొహం మీదనే పడుతుంది. వాళ్ళు మోదీ గారిని అర్హత ఉందా? మోదీ గారి యొక్క కాలి దుమ్ముకు పనికిరారు వీళ్ళు. వాళ్ళు మోదీ గారి పేరెత్తేటటువంటి అర్హతనే లేదు. అవినీతి సామ్రాట్లు వీళ్ళు, బ్లాక్మెయిల్ దందాలు చేసిన వాళ్ళు, ఓటుకు నోటు కేసులో జైలుకు పోయిన వాళ్ళు, వీళ్ళ మా గురించి మోదీ గారి గురించి మాట్లాడేది. మాట్లాడేటప్పుడు కొంచెమైనా సోయి ఉండాలి. మీకు జాతీయ హోదా అనే పేరు కావాలా, పైసలు కావాలా? లేదు జాతీయ హోదా అనే పేరు ఒకటే కావాలన్నా దానికి నిధులు కావాలా? నాకు అర్థమైతలేదు అసలు. జాతీయ హోదాకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తామంటే దానికి ఆ వర్డ్ అనేది ఎందుకు వీళ్ళకి అంత పర్టికులర్ అని అడుగుతున్నా. జాతీయ హోదా కాదు, 60% నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తామని చెప్పింది, ఇస్తామని చెప్పింది, పదే పదే చెప్పినాము. మరి ఆ జాతీయ హోదా అనేటటువంటి వర్డ్ అనేది ఎందుకు మీరు సో పర్టికులర్ అడుగుతున్నా. మనకు కావాల్సింది నిధులు, మనకు కావాల్సింది ప్రాజెక్టు, మనకు కావాల్సింది ప్రాజెక్టుకు నిధులు కావాలి. దాన్ని పూర్తి చేసుకొని ఇంకే ఇక మనం ఏం చేయాలో ఇక్కడ నుంచి వాటిని చేసి పంపండి. కానీ అవి చేయకుండా ఆ నిధులు తెచ్చుకోవాలంటే 60% నిధులు ఇక్కడ మీరు ఫుల్ఫిల్ చేయాల్సినవి ఏమున్నాయో ఫస్ట్ ఫుల్ఫిల్ చేయమనండి. వచ్చే 5 నెలలు అయింది, ఇప్పటిదాకా ఒక రివ్యూ లేదు పాలమూరు రంగారెడ్డి మీద, ఒక రివ్యూ లేదు. ఉదండాపురం నుంచి రైతులందరూ వచ్చిండ్రు, ల్యాండ్లు తీసుకున్నారు, తొవ్వేసిండ్రు, 5 నెలలు అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు న్యాయం చేస్తుంది అనుకున్నాం, ఇప్పటిదాకా మమ్మల్ని పలకరించే దిక్కు లేదంటున్నారు ప్రతి రిజర్వాయర్ కింద ఉన్నటువంటి రైతులు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు పట్టించుకోకుండా వాళ్ళకు సమాధానం చెప్పలేక రోజు డీకే అరుణమ్మని తిడితే మాకు ఓట్లు పడతాయని అనుకుంటే, మోదీ గారిని తిడితే ఓట్లు పడతాయి అనుకుంటే, ఊరూరా మోదీ మోదీ మోదీ, ఊరూరా డీకే అరుణమ్మకేస్తాం, డీకే అరుణమ్మకేస్తాం, మోదీ గెలవాలి, అరుణమ్మ గెలవాలని ప్రతి ఊర్లో ప్రజలు మాట్లాడుకుంటుంటే అది చూసి ఓర్చుకోలేక ఓడిపోతున్నటువంటి భయంతోన ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ముక్కుమోహన్ చూడనటువంటి క్యాండిడేట్ నిలబెట్టి ఈ ప్రాంతంలో ఎలాంటి భాగస్వామ్యం లేదు నిలబెట్టిన క్యాండిడేట్కి గెలిచిన ఆయన అట్లే ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నిలబడిన ఆయన అట్లే ఉన్నాడు. అరే డీకే అరుణమ్మ ప్రజల మధ్యలో ఉంది, ప్రజల కోసం పనిచేసింది, ప్రజల కోసం పనిచేస్తుంది, పూర్తిగా ఫుల్ టైమర్గా ప్రజల కోసం పనిచేస్తున్నాము. ఈరోజు ప్రజలకు ఆ విశ్వాసంతో అరుణమ్మని గెలిపిస్తాం, మోదీని గెలిపిస్తాం. మోదీ గారు ఉంటే ఇక్కడ అరుణమ్మ అన్ని పనులు మాకైతాయి, మోదీ గారు ప్రధానమంత్రి ఉంటారు. పోయినసారి ఓడిపోయింది, నష్టపోయింది పాలమూరు జిల్లా, ఈసారైనా మేము అరుణమ్మని గెలిపించుకుంటామని ప్రజలంతా కూడా ఈరోజు భావిస్తుంటే అది చూసి ఓర్చుకోలేక నోటికొచ్చినటువంటి బూతులు తిట్టుకుంటా ఒక మహిళను పట్టుకొని అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వాళ్ళు తిడితే ఈరోజు వాళ్ళు తిట్టిన తిట్లు ఒక దేవతను తిట్టినట్టు, వాళ్ళు తిట్టే తిట్లు ఒక మహిళను తిడితే ఒక శక్తిని తిట్టినట్టు, అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఒక మహిళా శక్తిని తిట్టినట్టు, ఒక మహిళ ఎదుగుతుంటే చూసి ఓర్వలేక వాళ్ళు తిడుతున్నట్టు. మీరు అడగండి, మీరు ఏం చేసినారో చెప్పుకునండి, మీరు ఏం చేస్తారో చెప్పుకొని ఓటు అడగండి. కానీ వ్యక్తిగతంగా దూషణలు ఏంటివి, వ్యక్తిగతంగా అవమానకరమైనటువంటి మాటలు ఏంటివి? ఇది ఒక పద్ధత? ఇది ఒక పద్ధతేనా? మేమేమైనా వాళ్ళని దూషించినామా? నేనేమైనా వాళ్ళని తిట్టినా? నేనేమైనా వాళ్ళని అన్నానా? అయ్యా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటున్నా, అది తప్ప? మీరు ప్రజలకు 6 గ్యారంటీలు ఇచ్చి మోసం చేసిండ్రు, వాటిని ఇవ్వండి అంటున్నా, అది తప్ప? వినండి ఒకసారి భాష, సౌండ్ పెట్టాలంటే మైక్ ఉండాలా?
కాదు, ఒళ్ళంతా అహంకారంతో నిండి. డీకే అరుణ కన్నా దగాకోరు అరుణగా చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మామూలు దొరసానివి కాదు, ఒళ్ళంతా అహంకారంతో నిండినటువంటి అహంకారతో పూరితమైనటువంటి దొరసానివి.
మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు.
డీకే అరుణ రక్తం పోస్తే కల్తీ రక్తం ఉండేటోళ్ళకి ఆ అర్హత లేదు. బండి పోతుంటే బండి కింద నీడ కోసం కుక్క బండి కింద నడుస్తుంటది. కానీ ఆ కుక్క ఏమనుకుంటది, నేనే ఈ బండిని మోస్తున్నాను ఆ కుక్క అనుకుంటదంట. కానీ వాస్తవానికి కుక్క బండి కింద ఉన్నది. ఇది డీకే అరుణ. ఎలా ఆ కుక్క, ఎలా ఆ కుక్క.
ఇది వాళ్ళ భాష. ఇది అంత గొప్ప నాయకులు మన జిల్లాలో ఉన్నారు. మీకు అందరికి కూడా ఇంట్లో అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఉంటే వాళ్ళని ఎవరన్నా ఇట్లా అంటే మీరు ఏం రెస్పాండ్ అవుతారో చెప్పండి. మీరు ఏం రెస్పాండ్ అవుతారో చెప్పండి. ఎవడన్నా వచ్చి ఈ విధంగా మాట్లాడితే ఏ విధంగా రెస్పాండ్ అవుతారో మీరు చెప్పండి. ఎవరైనా మీ ఇంట్లో ఆడపిల్లల్ని ఇట్లా అంటే మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? Thank you.
కొంతమంది జాయినింగ్.